అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ధనాన్ని వశం చేసే ఒక మాటని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మాటని మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే మీ అరచేతులు చూస్తూ చెప్పుకున్నట్లయితే ధనం అనేది ఒక వాయు వేగంతో ఒక ప్రవాహంలో మీ దగ్గరికి వస్తూనే ఉంటుందన్నమాట. నమ్మకంతో ఈ ఒక్క మాటని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఈ ఒక్క మాటని చెప్పుకోవడానికి మీరు పొద్దున లేవగానే చాలామందికి అరచేతులు చూసుకునే అలవాటు ఉంటుందండి. అది చాలా అంటే చాలా మంచి అలవాటు అనమాట. ఎందుకంటే మన అరచేతుల్లోని లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కొలువై ఉంటారండి. ఇలా మనం పొద్దున లేవగానే ఆ ముగ్గురిని దర్శించుకోవడం వల్ల మనకి ప్రతిరోజు కూడా శుభమే జరుగుతుందన్నమాట. ఒకవేళ ఈ అలవాటు ఉంటే చాలా మంచిది, లేని వాళ్ళు ఉంటే ఈ రోజు నుంచి అలవాటు చేసుకొని చూడండి, డెఫినెట్గా మీకు మంచిగా అయితే జరుగుతుందన్నమాట. మరి ఇంత మంచి అలవాటు ఉన్న అందరూ ఒక్కసారి ఈ ఒక్క మాటను ప్రతిరోజు చెప్పుకోండి, మీకు డెఫినెట్లీ ధనం అనేది వస్తూ ఉంటుంది. మీ అనవసరమైన ఖర్చులన్నీ కూడా త్వరగా తగ్గిపోయి మీ డబ్బు అనేది పెరుగుతుందన్నమాట, ఆదాయం కూడా పెరుగుతుంది. మరి దీనికోసంగా మనం ఏం చేయాలి అని అంటే ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. చాలామంది కూడా నార్మల్గా డబ్బు సమస్యతో బాధపడుతూ ఉంటారు, నిజమే కదండి. ఏది కొనాలన్నా సరే డబ్బు కావాలన్నమాట. ప్రతిదీ డబ్బు లేనిది ఏది కూడా జరగదు. డబ్బు లేకపోతే మనకు ఒక రోజు కూడా గడవదన్నమాట. ప్రతిదీ డబ్బు కావాలి కాబట్టి ఆ డబ్బు ఎవరికి చేదవుతుంది చెప్పండి? అంత విలువ ఉన్న ఆ డబ్బుకి మనం ఈ ఒక్క మాటని చెప్పుకున్నట్లయితే డబ్బే మన ఇంటికి వచ్చేసింది అనమాట. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. అంత శక్తివంతమైన మాట ఇది, ధనాన్ని ఆకర్షించే ఒక మాట అండి ఇది. ఈ మాటను చెప్పుకోవడానికి మనం ముందు రోజు పడుకునే రోజు వచ్చి ఒక బంగారు కాయిన్ కానీ లేదంటే వెండి కాయిన్ కానీ, ఈ రెండు లేని వాళ్ళు 5 రూపీస్ కాయిన్ కానీ 1 రూపీ కాయిన్ కానీ తీసుకొని దాన్ని మీరు పడుకునేప్పుడు మీ దిండు కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. అలా పడుకున్న ఆ కాయిన్ని పొద్దున లేవగానే మీ అరచేతుల్లో పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పే ఈ ఒక్క మాటని మీరు ఒక 9 సార్లు కానీ 21 సార్లు కానీ చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు ధనం అనేది వశమవుతుందన్నమాట. మీకు ఎలాంటి అప్పులున్నా కూడా తీరిపోతాయి. మీరు బ్యాంక్లో ఎంత బంగారు పెట్టినా అది త్వరగా విడిపించగలుగుతారు. మీ అనవసరమైన ఖర్చులన్నీ తీరిపోయి మీకు ధన ఆదాయం అనేది పెరుగుతుందన్నమాట. మీకు కావాల్సిన మార్గాలు కూడా ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి ఎన్ని చేస్తున్నా కానీ ధనం అనేది పెరగకుండా లాస్ అవుతూ ప్రతి దాంట్లో నష్టపోతూనే ఉంటారనమాట. వాళ్ళందరికీ ఈ చిన్న మాటను చెప్పుకోవడం వల్ల మీకు చాలా మంచిగా అయితే జరుగుతుంది. అలా మనం అరచేతిలో ఆ కాయిన్ పెట్టుకొని చెప్పుకోవాల్సిన ఆ ఒక్క మాట ఏంటి అంటే ధన సంప్రతి, ధన సంప్రతి, ధన సంప్రతి. ఇది ఫ్రెండ్స్ ఈ మాట. ఈ ఒక్క మాటని మీరు ప్రతిరోజు మీ అరచేతిని చూసుకుంటూ ఈ మాటని 9 సార్లు కానీ 21 సార్లు కానీ మీ వీలును బట్టి మీ టైమింగ్స్ని బట్టి 108 సార్లు కూడా చెప్పుకోవచ్చు అనమాట.
ఇలా మీరు ప్రతిరోజు పొద్దున లేవగానే చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఒక నెల రోజుల్లోనే మంచి ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి ఒక్కసారి నమ్మి నమ్మకంతో నెల రోజుల పాటు ఈ మంత్రాన్ని ధన సంప్రతి అన్న ఈ ఒక్క మాటని ప్రతిరోజు పొద్దున లేవగానే మీ అరచేతిని చూసుకుంటూ చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ధన ఆదాయం అనేది పెరుగుతుంది కూడాను. మీ ఖర్చులన్నీ తగ్గిపోయి మీ ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. అంత శక్తి ఈ ఒక్క మాటకుందన్నమాట. ఈ ఒక్క మాట చెప్పుకుంటే పెరుగుతుందా అన్న ఆలోచన ఇవన్నీ తీసేసి నమ్మి నమ్మకంతో జరుగుతుంది అని చెప్పి చెప్పుకొని చూడండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. 100కి 200% ఫలితం అయితే వస్తుందండి. ఏదైనా కూడా ముందు మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో చేయాలి. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.